Pondicherry కి వచ్చాము. ఆల్రెడీ మన కార్కి ఫైన్ కానీ పడింది, ఇన్సూరెన్స్ లేదు. 2000 రూపీస్ ఫైన్ వేసాడు. సో టైం వచ్చేసి 1 o'clock అయింది. వెనకాల కార్ పార్క్ చేసేసాము. ఇక్కడ బీచ్లోకి వస్తున్నాం అనమాట. సో బీచ్ అంటే నార్మల్గా, సో అంతా ఇది కాదు, ఒక హార్బర్ టైప్ ఉంటుంది కదా, ఆ విధంగా. చూడండి. దో అదే ప్రైవేట్ బీచ్, ఎల్ఎన్ బీచ్. నువ్వు ఇట్లా పోకూడదు, అట్లా పోవాల వాని దగ్గరికి.
వేవ్స్ బీచ్ అది, వేవ్స్ బీచ్ అది,
వేవ్స్ బీచ్ కాదు అది.
అదే వేవ్స్. బ్రో వీడియో తీసిరా బ్రో.
ఇక్కడ చూడండి ఎట్లుందో. ఓ
అందుకే భయం అవుతుంది.
చాలా డౌన్ ఉంది కదా పవన్. ఈడ
కారు వేసుకొచ్చి ఇట్లా పోవాలా.
కారు పోదు పవను, కారా.
కారు
ఇవన్నీ చాలా బయటకు కొట్టుకొని వచ్చినాయి. ఏం చేపలో తెలియదు కానీ ఏమో లేదు, మొత్తం అంతా కొట్టుకొని వచ్చినాయి. ఓ ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ.
2000 కూడా దాంట్లో బిల్లులో కదా.
ఈ 2000, ఆ 2000, ఆ 2000 కానీ. కార్తిక చిల్లాడు పెట్టుకో, షూస్లో పెట్టుకోపో.
కాదురా.
చూడు ఏమన్నా ఉన్నాయేమో.
టైము ఎంతైందో తెలియదు, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అవుతుంది దగ్గర దగ్గర. బీచ్లో బాగా ప్రశాంతంగా అందరము సేదలాడినాం అనమాట. అంటే ఈదలాడలే కదా, ఊరికి అలాగా ఎంజాయ్ చేసాము ఒక విధంగా, చాలా బాగుంది. అటు సైడ్ మనకి ప్రైవేట్ బీచెస్ ఉన్నాయి. సో ఎంట్రీ టికెట్ వచ్చేసి 80 రూపీస్ ఉంటుంది. ఒకవేళ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసేసి శాండ్ బీచ్ పక్కన అనుకుంటా, శాండ్రోమ్ బీచ్ ఏదో ఉంటుంది. లాస్ట్ టైం Pondicherry వీడియోస్ పెట్టాను కదా, ఆ వీడియోస్లో ఉంటుంది చూడండి. ఆ బీచ్ నేమ్స్, అది ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అనేది ఆ Pondicherry మహాబలిపురం ట్రిప్ ఉంది కదా, ఆ ట్రిప్లో భాగంగా ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసేసి మనం బయలుదేరుతున్నాం అనమాట. టైం వచ్చేసి 2 o'clock అవుతుంది. ఇంకా తినాలి ఎక్కడన్నా కానీ, తినేసేసి ఇంకా బయలుదేరిపోవాలన్నమాట, అంతే ఇంకా అది. సో అది ఈ Pondicherry beach అయిపోయినాక ఇక్కడ నుంచి బయలుదేరేసి ఎక్కడికి వెళ్ళాలంటే కనుక ఎక్కడికి వెళ్ళాలంటే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి.